Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమెరికా స్థావరం పైన ఇరాన్ తీవ్రవాదులు దాడి చేయడం చూసాం. సో దీనికి బదులుగా ఇప్పుడు అమెరికా ఇటు ఇరాన్ పైన దాడి చేయడానికి సిద్ధంగా ఉంది అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఒకవేళ అమెరికా ఇరాన్ పైన దాడి చేస్తే దీని ప్రభావం ఏమైనా భారత్ పైన పడే అవకాశం ఉందంటారా సార్?
యాక్చువల్గా మొన్న ఏం జరిగిందంటే అమెరికా లాజిస్టిక్స్ పోస్ట్ అంటారు, అంటే జోర్డాన్లో ఉంటుంది. Jordan Syria, north Jordan Syria బార్డర్లో ఒక లాజిస్టిక్ పోస్ట్ అమెరికా వాళ్ళది ఉంటుంది. అందులో 250 మంది అమెరికన్ సైనికులు, ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన సైనికులు కావచ్చు ఉంటారు. మొన్న అర్లీ మార్నింగ్ అందరూ నిద్రపోతున్నప్పుడు ఒక డ్రోన్ అటాక్ దాని మీద జరిగింది. ఆ డ్రోన్ అటాక్లో ముగ్గురు అమెరికన్ సైనికులు, ముగ్గురు కూడా అమెరికన్ బ్లాక్స్, నల్లవాళ్ళు, ముగ్గురు అమెరికన్ సైనికులు చనిపోయారు. 34 మందికి గాయాలైనాయని అమెరికా ప్రకటించింది. ఈ మధ్యకాలంలో ఇలాగా అమెరికా పోస్ట్ మీద దాడి జరగడం ఇదే మొదటిసారి ఈ మధ్యకాలంలో. అంటే దాదాపు 200 పైన దాడులు జరిగాయి, కానీ ఇలాగా చనిపోవడం, అమెరికన్ సైనికులు చనిపోవడం ఈ మధ్యకాలంలో మొదటిసారి అని చెప్తున్నారు. దీంతో అమెరికా సీరియస్గా రియాక్ట్ అయింది. అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ కానీ సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఈ దాడికి ఎవరు కారణం అనేది చర్చ నడుస్తుంది. అయితే ఇప్పటివరకు ఏంటంటే ఇస్లామిక్ రెసిస్టెన్స్ అనే ఒక గ్రూపు మేమే చేశామని చెప్తుంది. అయితే ఇంకా అమెరికా దాన్ని నిర్ధారించలేదు, ఇంకా దీని మీద పరిశోధన జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు అమెరికాలో ఉండే రిపబ్లిక్ సెనేట్ మెంబర్స్ కూడా తీవ్రంగా దీన్ని ఖండించారు. జో బైడెన్ గవర్నమెంట్ మీద తీవ్రంగా ప్రెజర్ తీసుకొస్తున్నారు. మన సైనికుల్ని చంపినప్పుడు మనం రిటాలియేషన్ చేయకపోతే మనం బలహీనం అనుకుంటారు, ఇలాంటివి అనేక పునరావృతం అవుతాయి, ఖచ్చితంగా రిటాలియేషన్ చేయాలి. దీనికి మద్దతు ఈ ఇస్లామిక్ తీవ్రవాదులు ఎవరైతే దీని మీద అటాక్ చేశారో ఈ తీవ్రవాదులు ఇరాన్లోనే ఉన్నారు, ఇరాన్ ప్రభుత్వమే దీనికి మద్దతు కల్పిస్తూ ఉంది అనేది వాళ్ళు చెప్పారు. బట్ ఇరాన్ ఏమో ఖండించింది, వాళ్ళు ఎవరో మాకు సంబంధం లేదు, వాళ్ళు మా పర్మిషన్ తీసుకొని ఏమి చేయలేదు అనేది చెప్తుంది. ఇందులో ప్రధానంగా రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి, అమెరికా లాజిస్టిక్స్ పోస్ట్ అంటేనే వాళ్ళు హై టెక్నాలజీ పెట్టుకొని కూర్చుంటారు, మన సినిమాల్లో కూడా చూపిస్తుంటారు. అంటే ఇక్కడ కూడా ఈ పోస్ట్లో కూడా ఎటువంటి టెక్నాలజీ ఉందంటే ఎవరైనా శత్రు ఎయిర్ ఫోర్స్ కానీ లేకపోతే డ్రోన్ అటాక్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అక్కడున్న రెసిస్టెన్స్ వెపన్స్ ఏం చేస్తాయంటే అవే స్పందించి మనుషులు ఉన్నా లేకపోయినా అవి అటాక్ చేస్తాయి. రెండోది, ఇటువంటి ఒక పోస్ట్లో 24 అవర్స్ గస్తీ ఉంటారు, అందరూ 250 మంది నిద్రపోరు, కొంత సెంట్రీ ఉంటుంది, గస్తీ ఉంటుంది. మనం మామూలుగా చిన్న ఇక్కడ పోలీస్ స్టేషన్లోనే సెంట్రీలు ఉంటారు, ఇటువంటి పోస్టులో ఉండరా అంటే మరి ఎందుకు జరిగింది అన్నప్పుడు అది ఫ్రెండ్లీ డ్రోన్ అనుకున్నారు వీళ్ళని చెప్తున్నారు. అంటే తమకు సంబంధించిన డ్రోన్ అనుకున్నారు, అందుకనే దాన్ని దగ్గరికి రావడానికి అలో చేశారని చెప్తున్నారు. అంటే ఆ పోస్ట్ని చీట్ చేయగలిగారు వాళ్ళని చెప్తున్నారు. సో దాని మీద అంటే భద్రతా వైఫల్యం ఎట్లా జరిగింది, ఎందుకు అంత దగ్గరికి రానిచ్చారు దాన్ని అనేది కూడా ఇప్పుడు దాని మీద కూడా విచారణ జరుగుతుంది అమెరికా వైపు నుంచి. అయితే ఈ మొత్తం ప్రాబ్లమ్ని ఎట్లా అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు అసలు జోర్డాన్లో అమెరికాకి ఏం పని అనే ఒక ప్రశ్న వస్తుంది. జోర్డాన్ ఎక్కడుంది? అరేబియా, మన సౌదీ అరేబియా దగ్గర సిరియా, ఇజ్రాయెలు, గాజా ఈ బార్డర్ ఏరియాలో జోర్డాన్ ఉంటుంది. జోర్డాన్లో వచ్చి ఆ దేశంలో అమెరికా పోస్ట్ ఎందుకు పెడతారు? ఇప్పుడు మన తెలంగాణలో వచ్చి అమెరికా వాడు పోస్ట్ పెడతానంటే మనం ఒప్పుకుంటామా? మరి ఎందుకు జోర్డాన్లో పెట్టారు అనుకున్నప్పుడు ఇదంతా పెద్ద చరిత్ర. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా సిరియాలో ఐసిస్ వ్యవహారాలు ఇవన్నీ జరుగుతుంటే మీ వెస్ట్ ఏషియా, మిడిల్ ఈస్ట్లో అనేక కంట్రీల్లో కూడా వీళ్ళ పోస్టులు ఇలాగ పెట్టుకొని కూర్చున్నారు. మనకు కానీ ఎవరికైనా సినిమా చూస్తుంటే ఒసామా బిన్ లాడెన్ పట్టుకున్నప్పుడు కూడా పట్టుకున్న తర్వాత ఇలాంటి ఒక పోస్ట్ దగ్గరికి వాళ్ళు తీసుకెళ్లారు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అమెరికా సహాయం పేరుతో లేకపోతే వాళ్ళ తీవ్రవాదులను అణచివేస్తున్నాం, ఉగ్రవాదులను అణచివేస్తున్నాం అన్న పేరుతో వివిధ దేశాల్లో వీళ్ళ వెళ్ళి టెస్ట్ వేస్తున్నారు. వివిధ దేశాల్లో వీళ్ళ సైన్యం వెళ్ళి అక్కడ టెస్ట్ వేయడం, అక్కడ ఇట్లాంటి పోస్టులు పెట్టడం, అక్కడ స్ట్రాటజిక్గా ఆయా ప్రాంతాలని కంట్రోల్ చేయడం అనేది అమెరికా చేస్తుంది. సో ఇప్పుడు ఈ దీంట్లో భాగంగా సిరియా ప్రభుత్వం కూడా ఈ అవుట్ పోస్ట్ని వ్యతిరేకించింది. అట్లాగే జోర్డాన్ కూడా వ్యతిరేకించింది. మా దేశంలో మీరు పోస్ట్ ఎందుకు పెట్టారు, మా దేశంలో మీరు ఇప్పుడు అమెరికాలో పోయి మేము పెడతామంటే అమెరికా ఒప్పుకుంటుందా? అమెరికాలో ఇప్పుడు ఇండియా పోయి మేము ఒక రాష్ట్రంలో ఇటువంటి ఒక పోస్ట్ పెడతామంటే ఒప్పుకుంటుందా? ఇదే జోర్డాన్ వెళ్ళి అమెరికాలో పెడతానంటే అమెరికా ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. అంటే అమెరికా ఏంటంటే ప్రతి దేశంలో కూడా ఒక రౌడీ మామూలులాగా వెళ్ళి అక్కడ పోస్టులు పెట్టడం, అక్కడేదో ఉగ్రవాదాన్ని అణచివేస్తున్నాం అని చెప్పడం, ఆ దేశాల సావర్నిటీని కేర్ చేయకుండా అమెరికా ఈ పనులు ఎప్పటి నుంచో చేస్తుంది. ఇప్పుడు ఈ దాడి ఎందుకు జరిగిందంటే, ఒకటి ఆ పోస్టులు అక్కడ ఉండడం పట్ల వ్యతిరేకత ఉంది. రెండు, ఇమీడియట్ కారణం ఏంటంటే ఇజ్రాయిల్ గాజా మీద దాడి చేసి పాలస్తీనా పౌరుల్ని ఇప్పటి వరకు అయితే నిన్నటికి లెక్క 26,000 మంది పౌరుల్ని అత్యంత దారుణంగా చంపింది. ఎందుకు అత్యంత దారుణంగా అంటున్నానంటే 26,000 మందిలో దాదాపు సగం మంది చిన్నపిల్లలు.
ఎందుకంటే గాజాలో పాపులేషన్లో సగం మంది పిల్లలే ఉంటారు. ఇందులో చనిపోయిన వాళ్ళు కూడా ఎక్కువ మంది పిల్లలు, ప్రెగ్నెంట్ ఉమెన్. హాస్పిటల్ మీద దాడులు చేశారు, బాంబులు వేశారు హాస్పిటల్ మీద, యూనివర్సిటీల మీద బాంబులు వేశారు, పిల్లలు ఎక్కువ మంది చనిపోయారు అక్కడ. సో ఇటువంటి అక్కడ వాళ్ళకి శత్రువు ఎవరు? హమస్. కానీ హమస్ని ఏరువేత పేరుతో మామూలు పౌరుల్ని 26,000 మందిని ఇప్పటి వరకు ఇజ్రాయెల్ ఊచకోత కోసింది. దానికి సపోర్ట్ చేసేది ఎవరు? అమెరికా. సో అమెరికా మీద తీవ్రమైన కోపం ఈ అరబ్ ప్రపంచంలో ఉంది. మిడిల్ ఈస్ట్ కాదు, వెస్ట్ ఏషియాలో కానీ ఈ దేశాల్లో ఉండే రకరకాల మిలిటెంట్ గ్రూప్స్లో కానీ ప్రజల్లో కానీ తీవ్ర వ్యతిరేకత ఉంది ఇజ్రాయెల్ని ఆపమని. ఇప్పుడు ఇజ్రాయెల్ కానీ ఆపితే ఈ సమస్య ఉండదు. కానీ అమెరికా ఇజ్రాయెల్ని ఆపకుండా ఇంకా ఈ సమస్యను పెంచే విధంగా ప్రవర్తిస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు 26,000 మంది చనిపోతే అమెరికాకి చేమగుట్టినట్టు కూడా లేదు, కానీ ముగ్గురు చనిపోతే మాత్రం మొత్తం ప్రపంచమే నాశనం అయిపోయినట్టు అమెరికా సెనేట్లు ఉగ్రరూపం, మన సైనికులను చంపుతారా అని వాళ్ళ దేశాన్ని మనం దాడి చేద్దామని పెద్ద ఎత్తున మాట్లాడడం, దాని మీద చర్చలు అవన్నీ జరుగుతున్నాయి. అంటే అమెరికా వాళ్ళ సైనికులదే ప్రాణము, మిగతా వాళ్ళది ప్రాణం కాదన్న బిహేవియర్ ఎప్పటి నుంచో ఉంటుంది మనకి. వాళ్ళ సినిమాల్లో కూడా చూస్తే కూడా వాళ్ళే ప్రపంచాన్నంతా కాపాడుతుంటారు వాళ్ళ హీరోలు. మన అమెరికన్ సినిమాల్లో కూడా ఈ ఒక రకమైన జాత్యహంకారం అనేది అమెరికన్ దీంట్లో సినిమాల్లో కూడా మనకు బలంగా ఉంటుంది. దీని మీద స్లవై జిజక్ లాంటి వాళ్ళు కూడా ఈవెన్ అవతార్లో కూడా ఇక్కడ వాడు కుంటివాడు, అమెరికాలో దేనికి పనికిరానివాడు, వేరే గ్రహాన్ని వీడిల్లు కాపాడుతాడు అనమాట. సో అంటే వాళ్ళు ఆ గ్రహాన్ని వాళ్ళు కాపాడుకోలేరు, ఇక్కడ పనికిరాని కుంటివాడు వెళ్ళి అక్కడ వికలాంగుడు వెళ్ళి అక్కడ కాపాడుతారు అనమాట. సో అటువంటి థీమ్స్ అమెరికన్ సినిమాల్లో కూడా మనం చూడొచ్చు. అట్లాగే వేరే దేశాల్లో అమెరికా సైనికులు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారో కూడా అక్కడ తీస్తారు, వాటికి ఆస్కార్లు వస్తుంటాయి. సో ఫస్ట్ క్వశ్చన్, అమెరికా పోస్టు అక్కడ ఎందుకు పెట్టారు? అప్పుడేదో యుద్ధం అని పెట్టారు, ఏది సిరియా వారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు తీయలేదు? ఏదో ఒక కారణంతో వీళ్ళు చొరబడ్డం, అక్కడే తిష్టవేయడం, ఆ ఎకనామీ ఇదేంటంటే ఇదంతా కూడా పెట్రో ఎకనామీ ఉంటుంది ఈ మిడిల్ ఈస్ట్ వెస్ట్ ఏషియా దేశాల్లో. ఈ ఎకనామీని కంట్రోల్ చేయడం, ఆ దేశాల సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడం, ఇవన్నీ అమెరికా చేస్తున్నప్పుడు అక్కడున్న తిరుగుబాటుదారులకి కోపం ఉంటుంది, దాంతో చేస్తున్నారు. సో అదేవిధంగా మొన్న కూడా యెమెన్లో పోయి దాడులు చేశారు వీళ్ళు. ఇప్పుడు ఇరాన్లో కూడా దాడి చేస్తే ఇది ఇంకా పెరుగుతుంది. దాడులు చేసినప్పుడు ఇరాన్ గమ్మున ఉండదు కదా, సో వాళ్ళు కూడా అటాక్స్ మొదలు పెడతారు. దీనివల్ల ఇండియాకి ఏ రకమైన నష్టం అనుకున్నప్పుడు ఖచ్చితంగా జియో పాలిటిక్స్లో ఇండియాకి ఖచ్చితంగా నష్టమే. మొన్న కూడా స్టాక్స్ విపరీతంగా పడిలేస్తుండడానికి వన్ ఆఫ్ the reasons ఏంటంటే రెడ్ సీలో వస్తున్న షిప్పుల మీద అటాక్స్ చేయడం, దానివల్ల ఓవరాల్గా ఇంపోర్ట్స్ కాస్ట్ పెరగడం, షిప్పింగ్ కాస్ట్ పెరగడం జరుగుతుంది. మొత్తం సీ కోస్ట్లో అంతా కూడా సీలల్లో ఈ రెడ్ సీ కావచ్చు, మిగతా ఇండియన్ ఓషన్ కావచ్చు, వీటన్నిటిలో కూడా షిప్పుల మీద దాడి చేయడం వల్ల ఇండియాకు కూడా మన నేవీకి ఎక్కువ ఖర్చు పెరిగింది. మన వాళ్ళు ఇప్పుడు డిప్లాయ్ చేస్తున్నారు వార్ షిప్పులంతా కూడా ఈ సముద్రంలో డిప్లాయ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ రకంగా ఆర్థిక పరంగా కూడా ఇండియాకి దెబ్బ ఇది. ఇండియాకే కదా, ప్రపంచంలో అనేక దేశాలకి దెబ్బ ఇది. కానీ అమెరికా అదేది పట్టించుకోకుండా గుడ్డిగా ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తుంది. ఊచకోత కోసి చిన్నపిల్లల్ని చంపేసి, ఇది నిజానికి నరమేధం అనేది ఐక్యరాజ్య సమితి చెబుతుంది.